టైం వచ్చేసి ఖచ్చితంగా 3 అవుతుందండి. ఇంకా పొద్దుటి నుంచి అయితే ఒకటే ఎండలండి. ఇప్పుడు దాకా చూపించాను కదా ఈ గోంగూర ఇదంతా చూడండి ఎలా ఎండిపోయిందో. ఇంకా అలా పనికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకా అలా మాడిపోతున్నారనమాట. ఇంకా బావ వచ్చేసి నిన్నటి నుంచి పనికి వెళ్తా ఉన్నాడు. ఇంకా బావ ఎప్పుడైతే పనికి వెళ్తాడో అప్పటి నుంచి ఎండలు మామూలుగా లేదండి పాపం. నెల నుంచి ఇంటికాడ ఇంకా పని లేక ఇంటికాడనే ఉన్నాడు. ఇంకా పని ఉండే లేక పనికి వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంకా చూడండి గోంగూర మొత్తం అయితే వడబడిపోయింది. ఇంకా అదే కాక మా అన్నయ్య పెళ్ళి అయితే దగ్గరకు వచ్చింది కదండి. మా అన్నయ్యల ఇంట్లో పనులు మొత్తం అయితే అయిపోయినాయి. ఇంకా అమ్మోళ్ళ ఇంట్లో పనులు మాత్రమే ఉన్నాయన్నమాట, సామాన్లు అయ్యి. అక్క వచ్చేసి రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేసిద్ది. మా నాయనమ్మను మా అమ్మమ్మ అయితే అమ్మమ్మ అయితే ఇంకా అటు కిచెన్లో ఉన్న డబ్బాలు మొత్తం కడిగేశారంట. ఇంకా మొత్తం సర్దడానికి నన్ను పిలిచారనమాట. ఇంకా నా చేత కడిగించే వాళ్ళే, ఇంక ఈ పిల్ల పని చేసుకోవడం అంత మాత్రం అని చెప్పేసి వాళ్ళే కడిగేసి సర్దడానికి మాత్రం నన్ను పిలిచారనమాట. ఇంట్లో పనులు మొత్తం అయితే అయిపోయినాయి. బట్టలు మొత్తం తీసాను, అంట్లు తోమాను, కాసేపు వెయిట్ చేశాను. త్వర త్వరగా ఇంకా అక్కడికి వెళ్ళిపోయి మొత్తం అసలుకి ఏమేం చేశారని చెప్పి చూపిస్తాను. సర్దేద్దాం పదండి, క్లీన్ చేసేసి.
ఓకేనండి, ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదా. మా అమ్మమ్మను మా నాయనమ్మ అయితే ఇంక మొత్తం అయితే శుభ్రంగా కడిగి తుడిసి ఇంకా బచ్చలు అయితే ఆరబెట్టేశారనమాట. నేను అలానే మా అక్కయ్యల కూతుర్లు అయితే ఇంకా శుభ్రంగా పొడుకులతో తుడిచేసి ఇంకా ఏ మూతకు ఆ మూత అయితే ఇంక బాక్సులు మొత్తం అయితే నీట్గా సర్దుతున్నాం అనమాట. మొత్తం అయితే మూతలు మొత్తం పెట్టేసి ఇంకా అలా పక్కన అయితే పెట్టేసామండి. ఒక్కొక్కటిగా అయితే ఇంకా పిల్లలు ఇంక ఇంట్లోకి చేరుస్తూ ఉన్నారు. ఇంక ఇంట్లో మొత్తం పెట్టండి సర్దుదామని చెప్పాను. ఇంక ఇంట్లో నేను సర్దుదామని ఇంకా ఇంట్లో సర్దబోతుంటే ఇంక వీళ్ళు అన్నారు, ఇద్దరు పిల్లలు పవిత్రను శివాని అన్నారు, పిన్ని నువ్వు ఎక్కడ ఎక్కుతావు పైకి, మేము సర్దుతాం, నువ్వు ఒక్కోటి ఒక్కోటిగా మాకు అందించు అని అన్నారు. బాక్స్ మొత్తం అయితే లోనకైతే చేర్చుకొని మా పిల్లల చేత అయితే సర్దించుకుంటున్నాను అనమాట. నేనేం పైకి ఎక్కలేను కదండి. ఇంక మా తమ్ముడు ఉన్నట్టయితే వాడికైతే అందేది, అబ్బాయి అయితే సర్దేవాడే, అబ్బాయి ఏం పనికి వెళ్ళాడు కదా. ఇంక ఇలానే మా అక్కయ్యల కూతుర్లు అయితే నేను ఒక్కొక్కటిగా చెబుతూ ఉంటే వాళ్ళందరూ అయితే ఇంకా అలా సర్దుతూ ఉన్నారండి. బాక్సులు మొత్తం అయితే నీట్గా అయితే సర్దేశాం కదా. ఇంకా అటు సైడ్ ఏమో మనకి కారం పోపు దినుసులు మొత్తం అయితే సర్దేశాను. ఇంకా అన్నీ సర్దిన తర్వాత ఇంక ఇటు సైడ్ వచ్చేసి ఇంక సెల్ఫులు మొత్తం ఖాళీగా ఉండిపోయాయి. రేపోటికి ఇంకా అవి మొత్తం బల్ల మీద వేసేసి ఇంక ఇల్లు కూడా శుభ్రంగా కడిగేస్తే మనకి పనే ఉండదండి. ఇంకా ఈ పరుపులు అవన్నీ అంటావా మా అక్క వాళ్ళు ఉన్నారు కదా, ఇంక వాళ్ళే చేసుకుంటారు. రేపైతే మనకి పెళ్ళి రేపు ఉందనగా పరుపులు ఎతికేసుకుంటే మనకి మళ్ళీ ఇంక మురికి అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా ఓటుకైతే మా అక్కలు చూసుకుంటామని చెప్పారు, నువ్వు ఎక్కడ చేస్తావు అన్నారు. ఇంక ఇవన్నీ వచ్చేసి పోపు దినుసులు డబ్బాలు మొత్తం అయితే సర్దేశాను కదండి. ఇంకా అదేవిధంగా ఇంక ఇంట్లో సెల్ఫుల్లో బట్టలన్నీ చూడండి మా అమ్మ ఏమో లేచి తిరిగేది కాదు ఆయా. ఇంక ఈ మగ పిల్లలు ఉన్నారంటే, మా నాన్న మా తమ్ముడు ఉన్నాడంటే ఇంకా వాళ్ళకి ఏ గుడ్డలు వేసుకోవాలో తెలియదు. 10 గుడ్డలు 10 జతలుగా మారుస్తారండి. అంతా చిందరవందరంగా చేసుకున్నారు. పోయినప్పుడల్లా సర్దుతాను అనమాట. సర్దినా కానీ ఇవాళ ఎంత నీట్గా చేసినా కానీ రేపు పొద్దునకు చూడాలి ఇంకా అట్ట చేస్తారనమాట మా తమ్ముడు మా నాన్న అయితే. మా నాయనమ్మ ఉందంటే ఇంకా ఆమె అసలుకి వయసు అయిపోయినామే కదండి. ఇంకా ఆమె ఇంట్లో పనులు చేసుకుంటూ బరగొడ్లను చూసుకుంటూ ఇటు పక్క ఇంకా అమ్మకి నాన్నకి తమ్ముడికి ఇలా వండి పెట్టుకుంటూ చాలా హెల్ప్గా చేస్తూ ఉంది. ఇంకా అప్పుడప్పటికి నేను వెళ్తా ఏదో ఒకటి వండి పెట్టుకుంటా, ఇంకా చేతైనతోటికి అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అమ్మ అంటుంది పక్కన బాగా నీట్గా సర్ది వీడియోలో తీసి నాకు చూపించాలి ఇల్లు ఎట్టుందా అని. ఇంట్లోకి కూడా రాలేకపోయిద్దండి అమ్మ అయితే. ఇంకా ఆ విధంగా ఉందన్నమాట. శారీస్ మొత్తం నావేనండి. ఇంక ఇక్కడ నాయి బావి పిల్లలు అందరి ఉంటాయన్నమాట. ఇంకా అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాం కదా, ఇంకా ఏ పొద్దుపోయినా ఇంకా స్నానం ఇక్కడనే చేసి ఇంకా అలా బట్టలు అలా వదిలేసి వెళ్తాం అనమాట. ఇంకా నైటీస్కే ఇంకా శారీస్కే మొత్తం అయితే నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. అన్నీ సర్దేసుకుంటూ ఉంటే ఇంక సుహాసిని అయితే ఇంకా అమ్మాయి కూడా మడత పెట్టను అలానే కసుబుడను అలా చేస్తూ ఉంది. ఇంకా అలా ఎవరి బట్టలకి వాళ్ళకైతే ఇంక సర్దుతూ ఉన్నాను. నాన్న వచ్చేసి టాటర్కి వెళ్ళాడు, మా తమ్ముడేమో పనికి వెళ్ళాడండి. బావ కూడా పనికి వెళ్ళాడు కదా. ఇంకా అక్కడ మన ఇంటికాడ ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇక్కడికి వచ్చానమాట. ఇంకా లోనున్న బట్టలు మొత్తం తీసేసి ఇంక నీట్గా అయితే సర్దేసుకుందామండి. అంటేనే కదండి మనం శుభ్రంగా ఉన్నట్టే మన ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను మొత్తం అయితే నీట్గా సర్దుతూ ఉన్నాను అన్నమాట. మొత్తం గబగబా అయితే మొత్తం సర్దేసుకొని ఫ్యాంట్లకే మగోళ్ళ బట్టలు మగోళ్ళకే పెట్టేద్దాం. ఇంకా కింద అరమరలు వచ్చేసి మా నాన్న ఎక్కువ అయితే పనికి వెళ్తూ ఉంటాడు కదండి, ఇంకా పనికి వెళ్ళి అనమాట. ఇంకా అన్నీ ఎవరి బట్టలు వాళ్ళకే పెడతా ఉన్నాను. మొత్తం సర్దేసుకున్న తర్వాత చూపిస్తానండి, చూసేయచ్చు.
సరేనండి, బట్టలు మొత్తం అయితే మడతేయడం అయితే ఇంకా అయిపోయింది కదండి. ఇంకా శారీస్కే, నైటీస్కే, డ్రెస్సింగ్కే మొత్తం అయితే నీట్గా అయితే సర్దేశాను అనమాట. ఇంకా పక్కన బీరువా ఉంది కానీ కొత్త బట్ట అయితే బీరువాలో పెట్టలేదు. ఇంకా మా నాన్న ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఏమన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా పొద్దుగూలు బీరువా తీయలేడని చెప్పేసి ఇంకా అక్కడనే పెట్టేశాను అనమాట. మా తమ్ముడు పనికి వెళ్ళే బట్టలు పనికి ఇంకా అక్కడ ఏ పాటికి పాటి అయితే నీట్గా సర్దేసి అమ్మకైతే చెప్పాను అనమాట. ఇంకా కింద ప్యాంట్లు అంటారా అవి వచ్చేసి ఇంకా ఇప్పుడే సీజన్ అయితే మారింది కదండి. ఇంక ఇదంతా మాగాడి పనులే కదా. మా నాన్న అయితే టాటర్కి వెళ్తాడు కదండి, దమ్ము టాటర్కి అయితే. ఇంకా దమ్ము టాటర్కి కొత్త గుడ్డలు వేసుకొని వెళ్ళినా ఇంక పాడైపోతాయి అని చెప్పేసి ఇంకా ప్యాంట్లు మొత్తం అయితే విడిగా తీసేసి ఇంకా అలా పెట్టేశాను అనమాట. లోన కిచెన్లో మొత్తం అయితే సర్దేసుకున్నట్టే. ఇంకా పైన అంట్లు అంటారా ఈ క్రిస్మస్ పండగ దొంగ వచ్చులు అనుకున్నాను. మొత్తం నీట్గా సర్దేసి ఇంకా అలానే డబల్ కట్ మంచం అదంతా వెనక్కి నెట్టేసి ఇదంతా ఊడ్చి తుడిచి ఇంకా అంతనొచ్చాను. అదే కాకుండా సెల్ఫుల్లో అయితే నీట్గా ఇంకా అవి ఇవి కాగితాలు ఉన్నాయి కదండి, అవి మొత్తం అయితే ఒక బ్యాగ్ అయితే సర్దేసి ఇంకా సెల్ఫుల్లో కూడా ఏం లేకుండా చేసేసాను అనమాట.
ఇంకా ఈ సెల్లుకి ఛార్జింగ్ లేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చి మళ్ళీ బావ పని నుంచి వచ్చాడు. ఇంకా బావ వచ్చేలేకే నీళ్ళు అయిపోయిన పెట్టేసి ఇంకా గోంగూర వాటికైతే వాటరింగ్ పట్టేసి ఇంకా అన్నం కూర అయితే వండాను. బావ వచ్చే ఇంకా పిల్లలతో అయితే ఆడుకుంటూ ఉన్నాడండి. బావ అన్నం పెట్టానంటే ఇంకా అన్నం వద్దు రాజీ, ఏమన్నా చేసి పెట్టి లోపు అన్నాడు. పునుగులు అవి చేద్దామంటే ఇంక అప్పటికప్పుడు పిండి నానబెట్టలేం కదండి. ఇంకా అందుకని చెప్పేసి నాకు అటుకుల ప్యాకెట్ ఇస్తారు కదా అంగన్వాడీలో, ఇంకా అటుకుల ప్యాకెట్ని అయితే ఇంకా ఉగ్గాని అయితే చేశానన్నమాట. ఇంకా పిల్లలు బావ మేమందరం కలిసి అయితే ఉగ్గాని అయితే తినబోతున్నామండి. బావ అయితే ఇంకా నెల నుంచి ఇంటికాడ ఉండేసి పాపం 2 రోజుల నుంచి పనికి వెళ్తా బయట పడలేక ఎండకైతే మామూలుగా లేదండి. 2 రోజులకి మొహం బేక్కపోయింది. ఇంక ఇద్దరు పిల్లలు కూడా నాన్న నాన్న అని చెప్పేసి పొద్దుగూకులు అడుగుతూ ఉన్నారనమాట. ఇంక ఈ లోపల అయితే ఇంకా నేను ఉగ్గు చేయడం కూడా అయిపోయిందండి. బావకి పిల్లలకైతే ఇంకా ఉగ్గు చేసి ఇచ్చేద్దాం. ఇంకా త్వర త్వరగా అయితే ఇంక ఉగ్గు తిన్న తర్వాత వేడి నీళ్ళు అయితే కాగబెట్టేసాను కదండి. ఇంక స్నానం చేసేసి ఇదేగాక మళ్ళీ నేను పొద్దుటి నుంచి తీస్తున్న వీడియోస్ మొత్తం ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి కదా బావ అయితే. ఇలా ఉంటాయండి పనికి వెళ్తూ ఇంకా యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటూ బావ అయితే ఇంక ఇలా కష్టపడతా ఉన్నాడు. సరేనా, ఇంకా పిల్లలతో సహా అయితే మేము ఇంకా అయితే బావ అన్నాడు ఉగ్గు అయితే ఇలా కాదు రాజీ ఉండేది, పొడి పొడులాడుతూ ఉండాలన్నాడు. బావా నా చేత నోటికైతే ఇంక ఇలా చేశాను, నెక్స్ట్ టైం ఇంక ఇలా వీడియోలో మంచిగా చేస్తానని చెప్పాను. ఇంకా అందులోకైతే ఇంకా టచింగ్కి నిమ్మకాయలు ఇచ్చాను, అలానే స్పూన్లు కూడా ఇచ్చాను. బావ అయితే టేస్ట్ చేయబోతున్నాడు. సరేనా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.